విద్యార్థి జీవితాన్ని నాశనం చేసిన ఆయుష్మాన్ నర్సింగ్ కళాశాలపైన చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వం నిర్దేశించిన ఫీజుల కంటే అదనంగా వసూలు చేస్తున్న నర్సింగ్ కళాశాలల గుర్తింపులను రద్దు చేయాలని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర నగేష్ డిమాండ్ చేశారు. కర్నూలు నగరంలోని ఆయుష్మాన్ నర్సింగ్ కళాశాల యాజమాన్యం విద్యార్థినిని కళాశాలకు రానివ్వకుండా బయటకు గెంటివేయడం, ప్రభుత్వ కోటాలో చేరిన విద్యార్థిని ఫీజు కట్టాలని వేధించి చివరికి పరీక్షకు అనుమతించకుండా ఆ విద్యార్థిని జీవితాన్ని నాశనం చేశారని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర నగేష్ తెలిపారు. నగరంలో నర్సింగ్ కళాశాలలు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నిర్దేశించిన ఫీజుల కంటే అధికంగా వసూలు చేస్తున్నారని ఎందుకు అని ప్రశ్నించిన వారికి యూనిఫాము, ప్రాక్టీసు, బస్సు ఫీజులు అని ఇలా రకరకాల పేర్లతో విద్యార్థుల నుండి భారీ మొత్తంలో వసూలు చేస్తున్న కళాశాలలపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. విద్యార్థులను ఫీజుల పేరుతో వేధిస్తే కఠినంగా వ్యవహరిస్తామని ప్రగల్భాలు పలుకుతున్న ప్రభుత్వాలు ఒక విద్యార్థినిని పరీక్షలకే అనుమతించకపోతే ఏం చేస్తున్నాయని ప్రశ్నించారు. వెంటనే అక్రమంగా ప్రభుత్వం నిర్దేశించిన వాటికంటే అదనంగా వసూలు చేస్తున్న నర్సింగ్ కళాశాలలపైన ఫీజుల పేరుతో వేధించి విద్యార్థి జీవితాన్ని నాశనం చేసిన ఆయుష్మాన్ నర్సింగ్ కళాశాలపైన వెంటనే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. డిఎంహెచ్ఓ మరియు కలెక్టర్ ఈ అంశంపైన విచారణ చేసి కళాశాల గుర్తింపును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో విద్యార్థి కుటుంబంతో కలిసి కాలేజీ ముందే ఆందోళనకు దిగవలసి వస్తుందని వారు హెచ్చరించారు.
ఇక్కడ విద్యార్థుల నుంచి వసూలు చేసే ఫీజు ఒకటి, ఆ విధంగా ఎక్కువ ఫీజు కూడా వసూలు చేసేటటువంటి వాళ్ళపైన కూడా చర్య తీసుకోవాలి. ఎందుకు వసూలు చేస్తున్నారని చెప్పేసి ఎవరైనా హక్కుల కార్యకర్తలు కానీ లేదా స్పృహ ఉన్నటువంటి తల్లిదండ్రులు ప్రశ్నిస్తే ఈ రోజు వాళ్ళపైన మీరు ఏం చేసుకుంటారో చేసుకోకండి అని చెప్పేసి చెప్పేటటువంటి పరిస్థితి ఉంది. అధికారుల దృష్టికి తీసుకున్నా కూడా అధికారులు ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా నిమ్మకి నీరెత్తినట్లు చాలా లైట్ గా తీసుకునేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఫీజులు అధికంగా వసూలు చేసే నర్సింగ్ కాలేజీల పైన, అలాగే ఫీజు కడితే తప్ప పరీక్ష అనుమతించాలని చెప్పేసి ఈరోజు ఒక విద్యార్థి జీవితాన్ని నాశనం చేసినటువంటి ఆయుష్మాన్ నర్సింగ్ కాలేజ్ పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. లేకపోతే మాత్రం ఆ విద్యార్థి కుటుంబంతో కలిసి అక్కడే కాలేజీ ముందు బెటాయించాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.